హాయ్ అండి. పనిలో నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి ఒక గంట పడుకున్నాను. గంట పడుకున్న తర్వాత అన్నం కూరలు వండుకోలేక నేను ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్కి ఒక అరడబ్బాడు సోనా మసూరి బియ్యం వండుకున్నాను. రెండు కోడిగుడ్లు తెచ్చుకున్నాను. ఇందులోకి వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. మొత్తం ఫ్రైడ్ రైస్ అంతా చేసిన తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి సోయా సాస్. ఇది మొత్తం చేశాక చూపిస్తాను మీకు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కోడిగుడ్డు దోరగా వేగిన తర్వాత రైస్ వేసేసుకుంటున్నాను. నేను క్యారేజీ పట్టుకెళ్తలేదండి. క్యారేజీ ఎందుకు పట్టుకెళ్తలేదంటే నిన్న క్యారేజీ పట్టుకెళ్ళాం కానీ అక్కడ అన్నాలు అయితే తినలేదు. ఆ పని త్వరగా ముగించేసుకుని ఇంటికైతే వచ్చేస్తున్నాం. ఇంకా నిన్న క్యారేజీలు పట్టుకెళ్ళినా సరే ఇంటికి వచ్చాక మళ్ళీ అన్నం తిన్నాము. అందుకనే నేను ఈరోజు క్యారేజీ పట్టుకెళ్తలేదు. ఎందుకంటే ఎలాగా ఆ టయానికి అక్కడ తింటలేదు, మళ్ళీ వెనక్కి తెచ్చేస్తున్నారు. ఇక ఇంటికి వచ్చాక తింటున్నాం కదా ఇక నేను మోసుకెళ్తాం ఎందుకని క్యారేజీ అయితే పట్టుకెళ్తలేదు. నిన్న మోసుకెళ్ళి మోసుకొచ్చాము ఇంటికి.
వత్తలేదా? వస్తున్నావా? కుక్క పిల్లలు మీదకి వచ్చేస్తున్నాయా? ఇందా నాయసిన వచ్చాడా? ఉంచమన్నాడా? ఏంటండి నా ఫోన్ పే కొట్టేసాను చూడండి సీని గారు. ఆడి నా ఫోన్ పే కొట్టాను చూడండి.
బాబు నిన్న ఐదు ఇచ్చేస్తున్నాం, బాకీ లేదు.
ఏరా సూరమా అయిందా? కొట్టేసలే ఫోన్ పే మన ఇద్దరు.
ఐదు నిమిషాలు వెళ్దుగాని
ఎందుకంటే ఇంకా ఇంకా టీ అట్టండి బాబు అంటే అవ్వలేదు అంటున్నారు. ఇంకా అది అలా వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు అలా.
వెళ్ళిపోతే వెళ్ళిపోతా వస్తాలే.
ఎవరో ఒకరు ఉన్నట్టున్నారు అక్కడ.
నేను అటు చూడకూడదు,
అదే తిన్నాను కానీ
అటు చూస్తే ఇక్కడ పడిపోతుంది.
పాటలు తీస్తున్నారు. మనం అక్కడ టీ తాగాం కదా, ఆ టీ తాగే ఇక్కడ ఆలస్యమైంది. అది మనం వెళ్తా పాటు వచ్చేది. అలాగా చెప్పులు ఇక్కడ పెట్టే. ఈరోజు మేము దోయాతికి వచ్చింది కూడా కోయిలగూడమేనండి. ఇవాళ రేపు కూడా మేము కోయిలగూడనే పనిచేస్తాం. ఈరోజు మాకు కొద్దిగా ఆలస్యమైంది. అక్కడ ఎర్రంపేటలో టీ లేకపోతే కొయ్యలగూడెం ఆగి టీ అయితే తాగాము. ఆ టీ తాగుతుంలో మాకు కొద్దిగా ఆలస్యమయ్యి మాకన్నా ముందు బళ్ళు వచ్చేసినాయి చూసారా. మేము టీ తాగే కాడ కొద్దిగా ఆలస్యమైంది. ఆల్రెడీ అలా చేను కాడికి వెళ్ళిపోయి పారలు తీసుకుని ఆల్రెడీ వేసేస్తున్నారు, అలా పని చేసేస్తున్నారు. ఏ సూరం ఇద్దా హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది నలభై మూడు అయ్యింది. అయితే మేము దొయ్య మానేసేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. రైతు గారు వచ్చి చేను మొత్తం ఆరిపోయింది మానేమని చెప్పారు. ఇదిగోండి ఈ దొయ్య వేసాము, ఇది ఇది దొయ్య వేయలేదు, చేను బాగా ఆరిపోయింది. మేము తడెడతాను, తడెట్టి మళ్ళీ అదునొచ్చాక మిమ్మల్ని కాకేస్తాను, అప్పుడు వచ్చి దొయ్య వేయండి అని చెప్పి ఇప్పటి వరకు వేసిన కాడికి వేసి కథ మీద మానేయమని చెప్పారు. మేము ఎక్కడి వరకు వేసింది ఎంత అంటే ఒక ఎకరం ముప్పై సెంట్లు ఉందండి. ఎకరం ముప్పై సెంట్లు వేసిన తర్వాత రైతు గారు ఆ చేను ఆరిపోయింది మానేసేసి వెళ్ళిపోండి, మళ్ళీ నేను తడిపెట్టి అదును వచ్చిన తర్వాత మిమ్మల్ని కాకేస్తాను, అప్పుడు ఎదురుగానని చెప్పారు. అందుకని మేము వెళ్ళిపోతున్నాం. ఆరుగుండి మనుషులు ఇంటికి వెళ్ళిపోతున్నాం. అన్నం పొద్దున్న క్యారేజీ పట్టుకెళ్ళలేదు కదా, రాత్రి నేను అన్నం అయితే వండుకోలేదు. ఇక ఇప్పుడు నేను ఇప్పుడు తినడానికి అన్నం అయితే వండుకుంటాను.